మనం PRELIMS లో, MAINS లో, ఒక్కొక్కసారి ఇంటర్వ్యూలో కూడా government schemes, policies last two three years నుంచి వచ్చినవి చూసుకోవాలి. ఉదాహరణకి టూ థౌజండ్ సెవెంటీన్లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు బోర్డు వాళ్ళు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్కీమ్ గురించి క్వశ్చన్ అడిగారు. సో గవర్నమెంట్ లాంచ్ చేసిన స్కీమ్స్, వాటి ఫీచర్స్, ఫండింగ్, ఏ మినిస్ట్రీ, ఇవన్నీ చూసుకోవాలి. అండ్ రెగ్యులర్గా నేను ఈ స్కీమ్స్ మీద పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు ఆయుష్మాన్ భారత్, ఫస్ట్ మనం ఆయుష్మాన్ భారత్ అనే స్కీమ్ గురించి చూద్దాం. ఆయుష్మాన్ భారత్ అనేది Ministry of Health and Family Welfare వాళ్ళ flagship programme. Ministry of Health Family Welfare వాళ్ళ flagship programme and National Health Protection Mission అని కూడా దీన్ని పిలుస్తారు. ఆయుష్మాన్ భారత్ని National Health Protection N H P Mission అని కూడా పిలుస్తారనమాట. And what is the target of Ayushman Bharat? Ayushman Bharat లక్ష్యం ఏంటి? To achieve universal health coverage. To achieve universal health coverage. And మనందరికి తెలుసు, మనందరికీ ఆరోగ్య విషయంలో ఇండియాలో ప్రముఖంగా అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువైపోతుందని, దానికి సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేద్దామని చెప్పి మేజర్ ఎయిమ్ అనమాట ఆయుష్మాన్ భారత్ది. ఆయుష్మాన్ భారత్లో రెండు ప్రధానమైన కాంపోనెంట్స్ ఉన్నాయి. ఒకటి health and wellness centers. Health and wellness centers దేశవ్యాప్తంగా one point five lakh health and wellness centers ఏర్పాటు చేసి వాటి ద్వారా కాంప్రిహెన్సివ్ హెల్త్ కేర్ అందించడం అనమాట. ఈ health and wellness centers non communicable diseases like B P, diabetics ఇలాంటివి కూడా కవర్ చేస్తాయి. ఈ health and wellness centers non communicable డిసీజెస్ని కూడా కవర్ చేస్తాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకోళ్ళకి అంటని డిసీజెస్ అనమాట, అవి కూడా కవర్ చేస్తాయి. And health and wellness centers also covers maternal and child health care. Health and wellness centers ఫ్రీగా ఎసెన్షియల్ డ్రగ్స్ ఇస్తాయి అండ్ ఫ్రీగా డయాగ్నోస్టిక్ సర్వీసెస్ కూడా అందిస్తాయి. హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఫ్రీగా అత్యవసరమైన మందులు, ఫ్రీగా డయాగ్నోస్టిక్ అంటే రోగ నిర్ధారణ టెస్టుల గురించి కూడా ఫ్రీగా ఇస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా. ఇది ఒకటి ఫస్ట్ కాంపోనెంట్. ఆయుష్మాన్ భారత్లో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ దేశవ్యాప్తంగా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ లక్షన్నర health and wellness centers. And రెండోది రెండో కాంపోనెంట్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన, పిఎంజే జేఏవై, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన.
The aim of Pradhan Mantri Jan Arogya Yojana, Pradhan Mantri Jan Arogya Yojana యొక్క ప్రధాన లక్ష్యం to provide health insurance coverage up to five lakhs, to provide health insurance coverage up to five lakhs per family per year. అంటే ఒక కుటుంబానికి ఒక సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల హెల్త్ కవరేజ్ ఇస్తారు, హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ అనమాట. ఎందుకు ఇది అంటే హెల్త్లో అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ తగ్గించడం కోసం. ఆరోగ్యంలో జనాలు సడన్గా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు అప్పులు తెచ్చి కష్టపడిపోయి ఇట్లా చేయకుండా, ఎందుకంటే సగటు కుటుంబాలు పెద్ద ఆరోగ్య దెబ్బ తగిలితే ఇబ్బంది పడతారు కాబట్టి కాబట్టి five lakh rupees per annum, five lakh rupees per annum per family ఇస్తారనమాట. అండ్ ముఖ్యంగా ఇది secondary and tertiary health care hospitalization. ముఖ్యంగా ఈ secondary and tertiary health care hospitalization మనం చూస్తే ప్రైమరీ హెల్త్ కేర్ అనేది హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో కవర్ అయిపోతుంది. కానీ ఇక్కడ secondary and tertiary health care hospitalization గతంలో అమల్లో ఉన్న Rashtriya Swasthya Bima Yojana, senior citizen health insurance scheme ఇవన్నీ కూడా ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజనలో కలిసిపోయాయి. అండ్ దీనిలో cashless services in the empanelled hospitals, Pradhan Mantri Jan Arogya యోజనలో మనం కార్డు తీసుకెళ్తే చాలు, ఎంపానల్డ్ పబ్లిక్ హాస్పిటల్స్ అయినా, ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా, ప్రైవేట్ సెక్టర్లో ఉన్న హాస్పిటల్స్ అయినా, గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇది ఉపయోగపడతాయి అన్నమాట. సోషో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ ఆధారంగా దేశవ్యాప్తంగా దాదాపు పది కోట్ల ఫ్యామిలీస్, అంటే పది కోట్ల కుటుంబాలు ఈ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద బాగుపడతాయి. ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్. అండ్ దీనిలో క్రూషియల్ పాయింట్స్ చాలా ఉన్నాయి ఆయుష్మాన్ భారత్లో, ముఖ్యంగా ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కాంపోనెంట్లో pre and post hospitalization charges cover అవుతాయి. అంటే హాస్పిటల్కి వెళ్ళే ముందు, వచ్చేసిన తర్వాత ఏదైతే వైద్య ఖర్చులు ఉంటాయో ఆ రోగానికి సంబంధించిన ఆ ఛార్జెస్ మొత్తం కవర్ అవుతాయి. అండ్ ఈ all the pre existing diseases కూడా కవర్ అవుతాయి. అంటే ఆ రోగికి ఆ కార్డ్ తీసుకోకముందు ఉండే డిసీజెస్ కూడా దీనిలో కవర్ అయిపోతాయి అనమాట. అంటే మనిషి కావాలని డిసీజెస్ తెచ్చుకోడు కదా, అందుకనే all the pre existing diseases will also be covered. దాంతోపాటు డిఫైన్డ్ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, హాస్పిటల్స్కి వీటికి తిరగటానికి, వైద్యం తిరగటానికి అయ్యే ఖర్చు కూడా కవర్ అవుద్ది అనమాట. అండ్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజనలో ఫండింగ్ ఎవరు ఇస్తారు? Sixty percent centre, forty percent states. Sixty percent centre, forty percent states. అదేవిధంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అండ్ మూడు హిమాలయన్ స్టేట్స్లో, అంటే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్లో ninety percent centre, ten percent states.
మిగతా యూటీస్ అంటే ఎక్కడైతే లెజిస్లేచర్ లేదో ఆ U Ts hundred percent central funding అనమాట. ఎక్కడైతే లెజిస్లేచర్ లేదో ఆ యూనియన్ టెరిటరీస్కి హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ ఫండింగ్. అలానే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చాలా స్టేట్స్ ఇంతవరకు అడాప్ట్ చేసుకోలేదు. నిన్న వినుంటారు మీరు న్యూస్, ఈ స్టేట్ కూడా ఆయుష్మాన్ భారత్ని అడాప్ట్ చేసుకుంది, ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ టెరిటరీకి. సో కొన్ని స్టేట్స్ ఏమనుకుంటాయంటే వాళ్ళకున్న హెల్త్ ఫెసిలిటీస్, వాళ్ళకున్న స్కీమ్స్ చాలా బెటర్గా ఉన్నాయని. కానీ ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకి రాజు ఆరోగ్యశ్రీ అనే ప్రోగ్రామ్ మనం ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నాం, ఇక్కడ ఉంది. ఈ ప్రోగ్రాంలో ఒక బెంగాల్ వర్కర్ వచ్చి హైదరాబాద్లో పనిచేస్తూ ఉంటాడు. అతనికి హెల్త్ ఒకైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇక్కడ అతనికి రాజు ఆరోగ్యశ్రీ కవర్ అవ్వదు. కానీ ప్రధానమంత్రి ఈ ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రామ్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద అతనుకున్న కార్డు ఇండియా మొత్తంలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా పనికొస్తుంది అనమాట. అంటే ఎంపానల్డ్ హాస్పిటల్ దేనికి వెళ్ళినా పనికొస్తుంది. So that is advantage of Ayushman Bharat. Ayushman Bharat advantage అదే. సో ఇక్కడ త్రీ మోడల్స్ని అడాప్ట్ చేసుకోవచ్చు. మొత్తం ఇన్సూరెన్స్ స్కీమ్ని మూడు రకాలు ఉంటాయి. ఒకటి ట్రస్ట్ మోడల్, రెండోది ఇన్సూరెన్స్ మోడల్, మూడోది మిక్స్డ్ మోడల్. ట్రస్ట్ మోడల్కి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రాలో రాజు ఆరోగ్యశ్రీ అని ఉంది. రాజు ఆరోగ్యశ్రీ అనే ట్రస్ట్ని క్రియేట్ చేసి ఆ ట్రస్ట్ అందరినీ ట్రీట్ చేస్తే గవర్నమెంట్ ట్రస్ట్కి రీయింబర్స్ చేస్తుంది. ఇది ఒక మోడల్. రెండోది ఇన్సూరెన్స్ మోడల్. గవర్నమెంట్ ముందే ఇన్సూరెన్స్ కంపెనీస్కి కొంత ప్రీమియం చెల్లించి ఇన్సూరెన్స్ మోడల్ని అడాప్ట్ చేసుకుంటుంది అనమాట. ఇది రెండు ఇది రెండో మోడల్. మూడో model mixed model, state government choice అనమాట. వాళ్ళు ట్రస్ట్ మోడల్ కావాలో, ఇన్సూరెన్స్ మోడల్ కావాలో, లేదా మిక్స్డ్గా రెండు కలిపి కావాలో స్టేట్ గవర్నమెంట్ చాయిస్. సో ఆరోగ్యశ్రీకి సంబంధించి అంటే ఆరోగ్య యోజనలకు సంబంధించి మూడు రకాల మోడల్స్ ఉన్నాయి. Trust model, insurance model, mixed model. ఈ మూడిట్లో ఏదైనా అడాప్ట్ చేసుకోవచ్చు. ట్రస్ట్ మోడల్కి బెస్ట్ ఎగ్జాంపుల్ రాజు ఆరోగ్యశ్రీ. ఇన్సూరెన్స్ మోడల్లో గవర్నమెంట్ ముందే ఇన్సూరెన్స్ చేసేస్తుంది, ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి కంపెనీస్కి ప్రీమియం చెల్లించుద్ది అనమాట. మూడోది మిక్స్డ్ మోడల్, ఎలా కావాలంటే దాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద హాస్పిటల్కి వెళ్ళగానే మనకి ఫ్రంట్ లైన్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళ పేరు ప్రధానమంత్రి ఆరోగ్య మిత్రాస్. ఎవరైనా సరే ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కార్డు తీసుకుని వెళ్తే ఫస్ట్ కాంటాక్ట్ చేయాల్సింది ప్రధానమంత్రి ఆరోగ్య మిత్రాస్ అనమాట. సో ఇది ఆయుష్మాన్ భారత్ స్కీమ్. డీటెయిల్గా ప్రతి స్కీమ్ గురించి రాసుకోవాలి. ఇది మన ఫ్లాగ్షిప్ స్కీమ్ కాబట్టి ఇంత డీటెయిల్గా చదువుకున్నాం. ఇంకా ఇతర స్కీమ్స్ ఉన్నాయి దీనికి సంబంధించి, Ministry of Health and Family Welfare సంబంధించి. వీటి ఆబ్జెక్టివ్స్ అన్నీ ఒకసారి చూసుకోండి. ఆ స్కీమ్స్ లిస్ట్ చెప్తాను. National Rural Health Mission, National Urban Health Mission, Janani Suraksha Yojana, Janani Shishu Suraksha Karyakramam, Rashtriya Bala Swasthya Karyakramam, Rashtriya Kishore Swasthya Karyakram, ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్, ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన, Rashtriya Arogya Nidhi, universal immunization programme, Mishra mission Indradhanush and integrated mission Indradhanush, Lakshya initiative L A Q S H Y A. ఈ లక్ష్య ఇనిషియేటివ్ కూడా ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్. లక్ష్య ఇనిషియేటివ్ ఏంటంటే లేబర్ రూమ్స్, మహిళలు ఎక్కడైతే డెలివరీ అవుతారో అక్కడ క్వాలిటేటివ్ సర్వీసెస్ అనమాట. Labour room quality, Lakshya initiative, ఇది కూడా important. And mothers absolute affection మా programme, mothers absolute affection M A A programme, mission Parivar Vikas, project sunrise, mission Parivar Vikas, project sunrise. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలి. అయితే ఆయుష్మాన్ భారత్ ఫ్లాగ్షిప్ కాబట్టి పూర్తిగా చదువుకోవాలి. కాకుండా ఈ ప్రోగ్రామ్స్ ఆబ్జెక్టివ్స్ ఒకసారి చూసుకోవాలి. ముఖ్యంగా ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ ఒకటి, ఇంటిగ్రేటెడ్ మిషన్ ఇంద్రధనుష్ ఒకటి, లక్ష్య ఇనిషియేటివ్ ఒకటి, మా ప్రోగ్రామ్ ఒకటి, ప్రాజెక్ట్ సన్ రైజ్ ఒకటి. ఒకసారి నెట్లో ఆబ్జెక్టివ్స్ చూసుకోండి, ఎగ్జామ్ చాలా ఉపయోగపడుతుంది.